తెనాలి పట్టణంలో బుధవారం కురిసిన భారీ వర్షంతో ఆర్టీసీ బస్టాండ్లోకి నీరు చేరింది. నీరు చేరడమే కాక బస్టాండ్ ప్రాంగణమంతా నీటితో నిండిపోయింది. దీంతో వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. Municipal commissioner B Seshanna R T C bus స్టేషన్కు వెళ్లి పరిస్థితిని సమీక్షించారు.
తెనాలి ఆర్టీసీ డిపోలో బుధవారం కురిసిన భారీ వర్షంతో బస్ స్టేషన్ ప్రాంగణమంతా నీటితో నిండిపోయింది. దీంతో వివిధ ప్రాంతాలకు వెళ్లే ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్ బస్ స్టేషన్కు వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. డిపో మేనేజర్ ఏ రాజశేఖర్తో కలిసి బస్టాండ్ ప్రాంగణమంతా పరిశీలించారు. బస్ స్టేషన్ చుట్టూరా మూడు వైపులా డ్రైనేజీ కాలువలు ఉన్నా బస్ స్టేషన్ లోతట్టు ప్రాంతం కావడంతో నీళ్లు నిలిచిపోవటాన్ని కమిషనర్ గ్రహించారు. బస్ స్టేషన్ ప్రాంగణంలో నిలిచిపోయిన నీటిని తోడేందుకు ఆర్టీసీ డిపో జనరేటర్లతో నీటిని లాగించేయడాన్ని కూడా ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు డిపోలో నిలిచిపోయిన వర్షపు నీటిని డిపో మేనేజర్తో కలిసి పరిశీలించామని చెప్పారు. అయితే బస్ స్టేషన్ నిర్మాణం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతంలో నిర్మించడంతో ఆనాడు రోడ్డుకి ఎత్తుగా బస్టాండ్ ఉండేదని, నేడు రోడ్డు ఎత్తుగా మారి బస్ స్టేషన్ పల్లమైందని, తద్వారా చుట్టూరా మూడు డ్రైనేజీ కాలువలు ఉన్నా వర్షపు నీరు బయటికి వెళ్లే అవకాశం లేక ప్రాంగణంలో నిలిచిపోయిందని చెప్పారు. ఆర్టీసీ యాజమాన్యం నీటిని తోడేందుకు జనరేటర్ని ఉపయోగిస్తుందని, అయితే మునుముందు ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. డిపో మేనేజర్ ఏ రాజశేఖర్ మాట్లాడుతూ బుధవారం కురిసిన భారీ వర్షం ప్రయాణికులకు అసౌకర్యం కలిగించిందని, అలాగే బస్ స్టేషన్లో కూడా పెద్ద ఎత్తున నీరు నిలిచిపోయి తీవ్ర ఇబ్బంది కలిగించిందని చెప్పారు. అయితే బస్ స్టేషన్ ప్రాంగణంలో సీసీ రోడ్లని ఎత్తు పెంచాల్సిన అవసరం ఉందని, ఇందుకు సంబంధించి ఉన్నతాధికారులకు రిపోర్టు కూడా చేయడం జరుగుతుందని చెప్పారు. నిలిచిపోయిన నీటిని జనరేటర్ల ద్వారా తోడించడం జరుగుతుందని డిఎం రాజశేఖర్ తెలియజేశారు.
పట్టణంలో చాలా ప్రాంతాలు జలమయమై, అయితే గౌరవ మంత్రివర్యులు వారు ఇచ్చినటువంటి ఆదేశాల అనుగుణంగా మనం ముందుగానే యాక్షన్ ప్లాన్ చేసి ఏవైతే ఎక్కువగా వాటరు స్టాగ్నెట్ అయ్యే ప్రాంతాలు ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయడం వల్ల నీళ్లు వెంటనే డిసైడ్ అయిపోయి పట్టణం అంతా కూడా మంచిగా ఉంది. గంట రెండు గంటల్లోనే ప్రాంతం అంతా కూడా చక్కగా ఉంది. అయితే ఆర్టీసీ బస్ స్టాండ్ ఏరియాలో అయితే కనుక ఇంకా వాటర్ ఉన్నాయి. కారణం ఏంటంటే ఇదంతా కలిపితే ఒక ఏడు ఏడున్నర ఎకరాలతో కూడుకున్నటువంటి ప్రాంతం. ఇది ఎప్పుడో డెబ్బై డెబ్బై ఐదు ప్రాంతంలో కట్టినటువంటి ప్రాంతం అని అని చెప్తున్నారు. ఆ రోజుల్లో ఇది హైట్లోనే ఉంది, కానీ ప్రస్తుతం అయితే ఇదంతా కూడా లో లేయింగ్ ఏరియా అయింది.
ఈ ప్రాంతం అంతా కూడా సిమెంట్ రోడ్లు ఉంది, సిమెంట్ ప్లాట్ఫామ్స్ రోడ్లు ఇవన్నీ ఉన్నాయి. అందువల్ల వర్షపు ఎంత చిన్న వర్షమైనా కూడా ఆ వాటర్ అంతా కూడా బయటికి వెళ్ళిపోవాల్సిందే. మొన్న ఉన్నటువంటి వర్షం చాలా పెద్దది, అందువల్ల హ్యూజ్ వాటర్ ఇక్కడ అక్యుములేట్ అయ్యింది. అయితే ఇది రోడ్ లెవెల్ కాటికి డ్రైన్ లెవెల్ కాటికి డౌన్లోడ్ అవడం వల్ల వాటర్ అంతా కూడా ఇక్కడే స్టాగ్నెట్ అవ్వడం వల్ల ఆర్టీసీ డిపో వారు ఒక టూ హెచ్పి ఇంజిన్ పెట్టి చేసి ఈ యొక్క వాటర్ అంతా కూడా బయట కొట్టిస్తున్నారు. ఇంకా అవటం లేదు, టైం పట్టేట్టుగా ఉంది. అందువల్ల ఈరోజు గౌరవ సార్ ఇచ్చినటువంటి ఆదేశాలు గమనించి వెంటనే ఈ ప్రాంతానికి రావడం జరిగింది. డిఎం గారు, నేను, మా బృందం అందరం కూడా కలిసి అన్ని వైపులా గమనించడం. మూడు వైపులా డ్రైన్స్ ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా ఏంటంటే లోతట్టు ప్రాంతం అయిపోయింది. ఇది అలా ప్రస్తుతం ఉన్నటువంటి వీళ్ళకు కావాల్సింది ఏంటంటే వెంటనే ఈ యొక్క వాటర్ను బెయిల్అవుట్ చేయించాలి. టెంపరీ ఇంజిన్ లేదా ఆయిల్ ఇంజిన్ పెట్టించేసి ఈ వాటర్ అంతా కూడా క్లియర్ చేయించడానికి డిఎం గారు నేను కలిసి చర్యలు వెంటనే ప్రారంభిస్తాం. ఇంకా తర్వాత ఏంటంటే విషయాలు డిఎం గారు వారి వారి యొక్క డిపార్ట్మెంట్ ద్వారా ఎలా చేసుకోవాలి ఏంటనే విషయాలు వారు ఫర్దర్ యాక్షన్ ఉంటుంది అనేసి.
ఈ ఏపీఎస్ఆర్టీసీ తెనాలి డిపోలో గత రెండు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి కొంత నిన్న మొన్న కొంత వర్షం నీళ్లు చేరటం జరిగింది. దానిలో భాగంగా యుద్ధ ప్రాతిపదికన మనం ఏ రోజుకు ఆ రోజు మోటార్ పెట్టి తోడించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మన గౌరవ మంత్రివర్యులు ప్రయాణికులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా యుద్ధ ప్రాతిపదికన క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ రావడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు, నేను మొత్తం బస్టాండ్ మొత్తం తిరిగి దాని చుట్టుపక్కల డ్రైనేజీని వాటిని చూసి, ఇది తెనాలి డిపో పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఐదు కాలంలో ఆ రోజుల్లో కొంచెం హైట్ ఉంది. ఇప్పుడు ఆ చుట్టూ ఏరియాల కంటే కొంచెం పల్లం అయింది కాబట్టి కొంత వర్షపు నీరు చేరటం అవుతుంది. అదే దానికోసం ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన ఇంకో మోటార్, ఆల్రెడీ ఒక మోటార్ పనిచేస్తుంది, ఇంకో మోటార్ కూడా పెట్టి ఇవాళ గంట రెండు గంటల్లో మొత్తం క్లియర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఈ సీసీ రోడ్లు హైట్ లేపటం ఒక ప్రపోజలు, మరియు హెచ్వి మోటార్ మార్చి పై అధికారులకు వెంటనే ఈరోజే నోట్ ఫైల్ పంపించి ఆ పెద్ద మోటార్లను పెట్టి ఎటువంటి వర్షం నీరు వచ్చినా వాటిని వెంటనే బయట నీళ్లు బయట పంపించడానికి చేయటానికి ఆ పనులు ఆ నోట్ ఫైల్ శాంక్షన్ కోసం కూడా ఈరోజు ఉన్నతాధికారులకి పంపించడం జరుగుతుంది. ఈ ఈ రాబోయే రోజుల్లో ఈ ప్రయాణికులు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయటానికి మేము అందరం కలిసి మున్సిపల్ వారు కానీ ఆర్టీసీ వారు కలిసి ప్రయత్నం చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రయాణికులకి ఈ బస్ స్టాండ్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడానికి ప్రయత్నాలు అయితే నడుస్తూ ఉంది. కాబట్టి ఈ అసౌకర్యానికి ప్రయాణికులు మన్నించవలసిందిగా అందరికీ.